Welcome to Mega9tv. రానున్న రోజుల్లో కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీకి తిరుగు లేకుండా స్థానిక ఎన్నికల్లో విజయడంకా మ్రోగిస్తామని జిల్లా TDP అధ్యక్షుడు నవీన్ అన్నారు. పార్టీ అధిష్టానం తనపై ఉంచిన నమ్మకానికి తోడు పార్టీ క్యాడర్ తనను పార్టీ జిల్లా ప్రెసిడెంట్గా చేయాలని అధిష్టానాన్ని కోరడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. రెండోసారి జిల్లా TDP ప్రెసిడెంట్గా ఎన్నికైన జ్యోతుల నవీన్తో మా ఉభయ గోదావరి జిల్లాల coordinator Uday face to face.
TDP అధిష్టానం కాకినాడ జిల్లా TDP అధ్యక్షుడిగా జ్యోతుల నవీన్ కుమార్ను రెండోసారి నియమించడం జరిగింది. భవిష్యత్తులో రాబోయే కాలంలో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అనేది ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు TDP అధిష్టానం మీ మీద పూర్తి నమ్మకంతో రెండోసారి మిమ్మల్ని కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. రాబోయే కాలంలో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
ఖచ్చితంగా ఈరోజు నా మీద పెట్టిన నమ్మకానికి ఖచ్చితంగా నేను నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, అపోజిషన్‌లో ఉండగా పార్టీ ప్రెసిడెంట్ ఒకలాగా ఉండాలి. అధికార పార్టీలో ఉండగా, అధికారంలో ఉండగా ఒకలాగా ఉండాలి. అపోజిషన్‌లో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ధర్నాలు కానీ, సమస్యల మీద పోరాటం కానీ, వేరే విధంగా అదో ఏం చేసినా సరే చెల్లిపోయే పరిస్థితి. కానీ అధికారంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినా, ఏం చేయాలన్నా చాలా ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయం. ఎందుకంటే ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు ఉంటారు, లేకపోతే వేరే ఇతర అధికారులు ఉంటారు. కాబట్టి ఏం చేయాలన్నా సరే ఆలోచించి తీసుకోవాల్సిన అవసరం ఉంది. బాధ్యతగా ఉండాలి. ఏం చేయాలన్నా బాధ్యతాయుతంగా చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. కాబట్టి ఆ దిశగా నా ప్రయత్నం ఉంటుంది. అలాగే పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంటుంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా హెచ్చు మొత్తంలో నెగ్గే విధంగానే మా ప్రయత్నం ఉంటుంది. అందరినీ కలుపుకుని వెళ్ళే విధంగానే ఉంటుంది.
సార్, అంటే ఇప్పుడు ఈ కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్ష పదవికి చాలామంది పోటీ పడ్డారు. మీ మీద నమ్మకంతో కేవలం మీరు గతంలో చేసిన పార్టీకి చేసిన సేవలను గుర్తించి ఈ గౌరవం మీకు దక్కిందంట అనుకోవచ్చా?
ఖచ్చితంగా చాలామంది పోటీ పడలేదు, కానీ ఎవరి అభిప్రాయాలు వాళ్ళు తెలియజేయడం జరిగింది. అందున వాళ్ళ అభిప్రాయాలు చెప్పినందు మాత్రాన మళ్ళీ క్యాడర్ వన్ సైడ్ నిలబడటం జరిగింది. ఈరోజు నేను ఈ స్థానంలో కూర్చున్నానంటే క్యాడర్కి రుణపడి ఉండాలి ఖచ్చితంగా, సెకండ్ క్యాడర్. ఆ రోజున అపోజిషన్లో ఉన్నప్పుడు నాతో ఉన్న పరిచయాలు కానీ, మేము పార్టీ గురించి పోరాటం కానీ అవన్నీ గుర్తుండి వాళ్ళందరూ కూడా వన్ సైడ్ నిలబడి సాధించింది వాళ్ళని చెప్పక తప్పదు. అలాగే అధిష్టానం కూడా నమ్మకంతో నాకు ఇచ్చింది. ఆ నమ్మకాన్ని నిలబెడతాను నేను.
గతంలో కాకినాడ కార్పొరేషన్ ఎన్నికల్లో మీరు సమర్థవంతంగా ఒక పాత్ర పోషించారు. మీకు అప్పచెప్పిన డివిజన్లన్నీ పూర్తి మెజారిటీతో గెలవడం జరిగింది. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కార్పొరేషన్ ఎన్నికలు కనుక వస్తే పార్టీని ఎలా సంసిద్ధం చేయబోతున్నారు? మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా ఆ రోజు మేయర్ ఎలక్షన్‌లో అయితే నాకు 7, 8 వార్డులు ఇవ్వడం జరిగింది. ఏడో వార్డు అయితే మాత్రం ఖచ్చితంగా పార్టీ వదిలేసుకుంది. ఆ రోజునైతే అది నెగ్గదు అని వదిలేసుకున్న దాన్నే 8 అయితే ఫస్ట్ నుంచి నెగ్గుతామన్న ఆలోచన ఉంది కానీ ఏడో వార్డు అయితే నెగ్గదు అని వదిలేసిన దాన్ని నేను మళ్ళీ నా క్యాడర్‌ని అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చుకుని, జగ్గంపేట నుంచి తీసుకొచ్చుకుని దాన్ని నెగ్గే విధంగా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేసి సర్వ విధాలుగా చేసి నెగ్గించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా లోకల్ బాడీస్ కూడా మనం ఎలక్షనీరింగ్ చేసుకునే పద్ధతిలోనే ఉంటుంది కాబట్టి లోకల్ బాడీస్ కొంచెం సమన్వయపరుచుకుని, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి సర్వసాధారణంగా చాలా ఇబ్బందులు వస్తాయి. అందరికీ కూడా పోటీ చేయాలన్న ఆలోచన కానీ తపన తాపత్రయం కూడా ఉంటుంది. అక్కడ janasena, బీజేపీ, తెలుగుదేశం మూడింటిని కూడా సమన్వయపరుచుకుని లోకల్ బాడీస్లో ఇబ్బంది లేకుండా, రెబల్స్ లేకుండా, మ్యాక్సిమం రెబల్స్ లేకుండా చూసుకుని లోకల్ నాయకులతో చర్చించుకుని వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి అవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని చూసుకుంటూ లోకల్ బాడీస్ని హెచ్చు మొత్తంలో మేము పోటీ చేయాల్సిన అవసరం.
ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం విజయడంకా మోగించడం ఖాయంగా కనిపిస్తుందని చెప్తున్నారు. మీ అధ్యక్షతన, అంటే మీరు పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు 100% అది సాధించి తీరుతారా?
ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ప్రతీదీ కూడా ప్రజా ఉపయోగ నిర్ణయాల కింద ఉన్నాయి కాబట్టి వాళ్ళలో కూడా ఇది రెఫరాండం, మాకు లోకల్ బాడీస్ కూడా రెఫరాండంగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఈరోజు అంతా బాగుందని వెళ్ళిపోయేదానికన్నా అందరూ కూడా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఆ లోకల్లో అందరూ కూడా కష్టపడితేనే మనం లోకల్ బాడీస్ విన్ చేయగలం. ఇక్కడ లోకల్ బాడీస్ వరకు వచ్చేటప్పటికి మీరు చూసుకున్నట్టయితే పార్టీ ఎలక్షన్, జనరల్ ఎలక్షన్ వేరే ఆలోచనలో ఆలోచిస్తారు, లోకల్ బాడీస్ వేరే ఆలోచనలో ఆలోచిస్తారు. జనరల్ ఎలక్షన్స్ అయితే అక్కడ ఒక తెలుగుదేశం లేకపోతే ఇంకో వైసీపీయో లేకపోతే బీజేపీ అన్న janasena అన్న ఆలోచనలోని వేరే విధంగా ఉంటుంది. లోకల్ బాడీస్ వచ్చేటప్పటికి అక్కడ ఉన్న వ్యక్తిని ప్రభావితం చేస్తుంది. ఓటింగ్ అన్నది ఆ లోకల్లో ఉన్న వ్యక్తి ప్రభావితం చేస్తుంది. దానికి పార్టీ తోడే ఆ వ్యక్తిని, నెగ్గే వ్యక్తిని మనం సెలెక్ట్ చేసుకుని, ఎవరైతే రిజర్వేషన్లు కూడా ఉంటాయి దీంట్లోనే, రిజర్వేషన్లు పరంగా వెళ్ళాలి. ఆ రిజర్వేషన్లో నెగ్గే వ్యక్తి ఎవరో మనం చూసుకోవాలి. చూసుకుని దాన్ని బట్టి మనం తీసుకున్నట్టయితే ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగానే. కనుక వాళ్ళందరినీ కూడా సమన్వయపరుచుకుని నేను ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.
తన పార్టీ కేడర్ నమ్మకంతో అధిష్టానం తనకి రెండోసారి ఈ బాధ్యత అప్పగించడం, ఈ బాధ్యతను సమర్థవంతంగా గతంలో కంటే మెరుగ్గా నిర్వహిస్తానని జ్యోతుల నవీన్ కుమార్ చెప్తున్నారు. అలాగే ఈ గతం అంటే అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతలు ఒకలా ఉంటాయి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాధ్యతలు ఒకలా ఉంటాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకి పార్టీ చేస్తున్న అధికార పార్టీ చేస్తున్న అన్యాయాన్ని వాళ్ళకి గుర్తు చేయడం, అలాగే అధికార పార్టీలో ఉన్నప్పుడు ప్రజాపకార్యం కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లే విధంగా ఉంటాయని చెప్తున్నారు. ఇది కత్తి మీద సాము వంటిదనే చెప్తున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా tdp జెండా ఎగరవేయడం ఖాయం. తన ప్రెసిడెంట్గా పార్టీ అధిష్టానం తన మీద పెట్టిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని నవీన్ కుమార్ చెప్తున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.